AP DSC final key అనేటువంటిది విడుదల కావడం అనేటువంటి జరిగింది. అయితే ఇందులో మనకు మెయిన్గా ఏ షిఫ్ట్ వారికి ఎన్నెన్ని మార్కులు కలిశాయి అనేటువంటి క్లియర్ కట్గా ఈ రకంగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తాము. దీంతో పాటుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం డిఎస్సి కట్ ఆఫ్ సర్వేలో ఎస్జిటి మరియు ఎస్ఏ అనేటువంటిది జిల్లా, మార్క్స్, క్యాస్ట్ ఏ రకాలైనటువంటి మన యొక్క బయోడేటా అనేటువంటిది నింపాలనేటువంటిది ఒక లింక్ అనేటువంటిది ఈ వీడియో కామెంట్ సెక్షన్లో ఇస్తాను, అదేవిధంగా డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా ఆ లింక్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఈ లింక్ అనేటువంటిది అనేక మందికి మీరు పంపడం ద్వారా చాలామంది దీంట్లో పాల్గొంటారు. ఇది ఫ్రీ సర్వీస్ అండి, కాబట్టి తప్పకుండా మనం డైరెక్ట్ మన యొక్క మార్క్స్ అనేటువంటిది ఎంటర్ చేస్తే, మన వివరాలన్నీ ఎంటర్ చేస్తే తప్పకుండా ఏమేమి వివరాలు ఎంటర్ చేయాలి, ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మొదటిసారి వీడియో చూసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. మరి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పకుండా ఈ యొక్క వీడియో అనేటువంటిది చాలామంది షేర్ అయ్యేటట్టుగా మీరు షేర్ చేయండి. మన యొక్క లింక్ అనేటువంటిది మీరు కామెంట్ సెక్షన్లో ఉంటుంది కాబట్టి ఆ లింక్ అనేటువంటిది చాలామందికి గ్రూపుల్లో షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనము ఎందుకు ఇప్పుడు కట్ ఆఫ్ సర్వే అనేటువంటి చేస్తున్నాము అంటే, చాలామందికి ఇప్పుడు నార్మలైజేషన్ తర్వాత మార్క్స్ అనేటువంటిది యాక్యురసీగా తెలవడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఆ యాక్యురసీగా మార్క్స్ అనేటువంటిది ఏ రకంగా ఉన్నాయనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియో తెలుసుకుంటే మన కట్ ఆఫ్ అనేటువంటి దాదాపు ఒక 50% ఇప్పుడు మనకు యాక్యురసీగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మనకు వచ్చేటువంటి ఈ పీడిఎఫ్ సర్వే కూడా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఒకవేళ వీలైతే ఇందులో మనకు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది కాబట్టి అందులో కూడా చేరడానికి ప్రయత్నం చేయండి, కింద ఉన్నటువంటి ఈ యొక్క మన యొక్క వాట్సాప్ గ్రూప్లో. సో మొదటగా మనం చూసినట్టయితే ఫస్ట్ ఏ ఇంకా నార్మలైజేషన్ గురించి చూద్దామండి. ఫస్ట్ ముఖ్యమైన పరిశీలనలు అనేటువంటిది మనందరికీ తెలుసు. అయితే ఇక్కడ ఏ రోజు ఎన్నెన్ని కలిసినాయి అనేటువంటి చూస్తే 13వ తారీఖు సెకండ్ షిఫ్ట్లో మనకు 4 నుంచి 4.5 మార్కులు పెరిగినాయి. అదేవిధంగా 17వ తారీఖు అనేటువంటిది మనకు ఇక్కడ చాలా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్, ఈజీ వచ్చిందని చెప్పారు 17వ తారీఖు పేపర్ కాబట్టి 0.75 మార్క్స్ అనేటువంటిది వాళ్ళు కలవడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా 18కు 4.25 మార్క్స్ అనేటువంటిది కలవడం అనేటువంటి జరిగింది. తర్వాత 18 ఇది ఫస్ట్ షిఫ్ట్ అంటే, సెకండ్ షిఫ్ట్ అయితే చాలా 0.75, ఇది కూడా చాలా ఈజీ వచ్చిందని చెప్పారు కాబట్టి కొద్దిగా వీళ్ళు లాస్ అయినట్టే అనుకోవచ్చు కొద్దిగా. అదే రకంగా 19th రోజు చూసినట్లయితే 3.50 అనేటువంటిది మార్క్స్ అయితే కలిశాయి మనకు. తర్వాత 19th second shift 1.50 అనేటువంటిది కలిశాయండి. తర్వాత 1వ తారీఖు ఉన్నటువంటి 0.75 ఇది ఫస్ట్ షిఫ్ట్. సెకండ్ షిఫ్ట్ మాత్రము 4.75. అంటే ఇక్కడ మనకు మెయిన్గా 1వ తారీఖు జరిగినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది చాలా అనుకూలంగా ఉన్నది. వాళ్ళకైతే 4 మార్కుల పైననే అంటే 4.5 మార్కులు కలిశాయి అనేటువంటిది చాలామంది చెప్తున్నటువంటిది. అదే రకంగా 2వ తారీఖు అనేటువంటిది 3 మార్కులు కలిశాయి. అదేవిధంగా 2వ తారీఖు సెకండ్ షిఫ్ట్ 2.5 మార్కులు దాదాపు కలవడం అనేటువంటిది జరిగింది. అయితే ఇక్కడ చూడండి, దానికి సంబంధించినటువంటి ఎన్ని మార్కులు పెరిగింది అనేటువంటిది ఇక్కడ చూసినట్లయితే, అయితే మెయిన్గా 17వ తారీఖు జరిగినటువంటి ఎగ్జామ్లో అతి తక్కువ మార్కులు అంటే ఇక్కడ 17వ తారీఖు కావచ్చు, 18వ తారీఖు కావచ్చు, 17, 18 వరకు మార్కులు అనేటువంటిది నార్మలైజేషన్లో అంతగా పెరగలేదు, అనుకున్నంతగా పెరగలేదు. కానీ అత్యధికంగా పెరిగినటువంటి మనకు 1వ తారీఖు జరిగినటువంటి దాంట్లో మనకు 4.75 మార్కులు అనేటువంటిది యావరేజ్గా పెరగడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఇక్కడ చూసినట్లయితే మెయిన్గా ఈ టాప్ 3 టఫ్ పేపర్లు చూసినట్లయితే 17వ తారీఖు, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే వీళ్ళకు 4.75 మార్కులు అనేటువంటిది కలిశాయి. అదే రకంగా 13వ తారీఖు, 18వ తారీఖు సగటున 4.25, 4.25. అయితే ఈ మూడు పేపర్లు కొద్దిగా టఫ్ వచ్చాయి అనేటువంటిది కామన్ కాబట్టి వీళ్ళకి ఎక్కువ మార్కులు కలవడం అనేటువంటిది, అంటే వీళ్ళకు హయ్యెస్ట్ మార్క్స్ అనేటువంటిది మనకు ఆ క్రైటీరియా తీసుకొని చేయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇప్పుడు కట్ ఆఫ్ సర్వే అనేటువంటిది ఇస్తున్నాము. ఫస్ట్ ఇగో ఈ రకమైనటువంటి లింక్ ఉంటుంది. ఓకే, ఈ లింక్ పైన క్లిక్ చేస్తే మనకి ఏ రకంగా వస్తుంది అంటే ఈ రకంగా వస్తుంది. AP DSC SGT SA cut off సర్వేలో పాల్గొందాం, ఈ లింకును ఇతరులకు షేర్ చేద్దాం. నార్మలైజేషన్ తర్వాత వచ్చినటువంటి మార్కులు టెట్తో కలిపి ఈ సర్వేలో ఎంటర్ చేయగలరు. 100 మార్కులకు ఎంటర్ చేయాలండి. కాబట్టి ఆ విషయం అయితే తెలవాలి. ఇక్కడ మనం ఫస్ట్ ఏం చేయాలంటే స్టార్ట్ బటన్ పైన క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ రకంగా వస్తుంది. ఓకే, ఇక్కడ నేమ్ అడుగుతుంది. ఇక్కడ నేమ్ అడిగినప్పుడు మీరు ఇక్కడ మీకు నా పేరు ఒకవేళ శ్రీను కాబట్టి నేను శ్రీను అనేటువంటిది రాస్తున్నాను. తర్వాత ఇక్కడ జెండర్ మేల్. ఓకే, తర్వాత ఇక్కడ డిస్టిక్ కర్నూలు నాది కాబట్టి కర్నూలు. అదే రకంగా మార్క్స్ నార్మలైజ్ చేసిన తర్వాత టెట్తో కలిపి నాకు 68 మార్కులు వచ్చాయి కాబట్టి 68 మార్కులు విత్ టెట్, నేను చెప్పేటువంటిది విత్ టెట్తో నింపాలండి. దీని తర్వాత మనకు క్యాస్ట్, నాది ఎస్టీ కాబట్టి ఎస్టీ. అదే రకంగా సబ్ క్యాస్ట్, ఒకవేళ ఎస్సీ వాళ్ళు ఉంటే మనకు ఎస్సీ దాంట్లో సబ్ క్యాస్టులు ఉన్నాయి కదా, అవి కూడా ఇక్కడ మెన్షన్ చేయాలి. లోకలా నాన్ లోకలా, నేను లోకల్ కాబట్టి లోకల్ అని రాస్తున్నా. ఫోన్ నెంబర్ వీలైతే ఫోన్ నెంబరు 798971 ఇట్లా వీలైతే రాయండి. తర్వాత సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొట్టేస్తే మనకు ఈ యొక్క సర్వే అనేటువంటిది అయిపోతుంది. ఇది క్లియర్ కట్గా మనం నిర్వహించేటువంటి సర్వే. ఈ సర్వేకు మనకు పీడిఎఫ్ కూడా వస్తుంది. ఆ పీడిఎఫ్ అనేటువంటిది మీకు తప్పకుండా మనకు వాట్సాప్ గ్రూప్లో చేరుతారు కదా, ఆ పీడిఎఫ్ అనేటువంటిది మీకు దాదాపుగా అంటే ఫోన్ నెంబర్లు ఇస్తారు కాబట్టి ఇబ్బంది పడకుండా క్యాస్ట్ వారీగా మనమే తెలుసుకోవచ్చు. మన యొక్క డిస్టిక్లో ఎక్కువ మంది పాల్గొనేటట్టు మనం చేస్తే తప్పకుండా ఈ వీడియో అనేటువంటిది కట్ ఆఫ్కు ఒక 50% మనమైతే ఎక్కువ మంది పాల్గొనేటట్టు చేస్తే ఒక 50% మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈజీగా. అంటే మన దగ్గరనే మనకు ఫోన్ నెంబర్లు ఉంటాయి కాబట్టి ఫోన్ మనమే చేసి నిజమా కాదా అనేటువంటి తెలుసుకోవచ్చు. ఓకే, ఇది మనం చేసేటువంటి సర్వే. తప్పకుండా చాలామంది పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. కట్ ఆఫ్ సర్వేలో తప్పకుండా ఎస్ఏ ఎస్జిటికి సంబంధించినటువంటి మీడియం కూడా తప్పకుండా కర్ణాటకనా లేకుంటే మీకు ఉన్నటువంటి దాంట్లో ఉర్దూ మీడియం అవన్నీ కూడా మెన్షన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా మీరు ఫాలో అవుతారని, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా ఇప్పుడు ఏంటంటే మనకు ఫైనల్ కీ వచ్చిన తర్వాత మార్పులు చేర్పుల తర్వాత ఇప్పుడు వచ్చేటువంటి ఫైనల్ కీ వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చేటువంటి ఈ యొక్క మార్క్స్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నంలో భాగంగా ఈ వీడియో చేస్తున్నాను. వీలైతే మన గ్రూప్లో చేరండి, లింకును షేర్ చేద్దాం. Thanks for watching, all the best, bye, see.